Hello friends, welcome back to our channel. మరొక జాబ్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసాను. మన వీడియోలో Indian Railway Catering and Tourism కార్పొరేషన్కి లిమిటెడ్ సంబంధించిన ఒక జాబ్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ జాబ్ ఏంటి, ఈ జాబ్ పూర్తి వివరాలు, ఎలా అప్లై చేసుకోవాలి అని అన్ని డీటెయిల్స్ వీడియోలోనే చెప్తాను. ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. Notice for engagement of apprentices in I R C T C North Zone. దీని ఈ జాబ్ కోసం మీరు ఎలాంటి ఫీజు కట్టనవసరం లేదు, ఎలాంటి ఎగ్జామ్ రాయనవసరం లేదు. ఎందుకంటే మీకు క్వాలిఫికేషన్లో వచ్చిన మార్క్స్ని బట్టే వీళ్ళు జాబ్ ఇవ్వడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ మొత్తం మీ క్వాలిఫికేషన్ పైనే ఆధారపడి ఉంటుంది. దీంట్లో ముందుగా first one computer operator and programming assistant. ఇది అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించింది. రిపీట్. దీంట్లో వచ్చేసి ట్వంటీ నైన్ పొజిషన్స్ ఖాళీగా ఉన్నాయి. దీంట్లో ఐఐటి సర్టిఫికేట్ కావాలి. డ్యూరేషన్ ట్వెల్వ్ మంత్స్ ఉంది. సెకండ్ వచ్చేసరికి ఎగ్జిక్యూటివ్ ప్రొక్యూర్మెంట్. దీ ఇది క్యాటరింగ్కి సంబంధించింది. దీంట్లో రెండు పొజిషన్స్ ఖాళీగా ఉన్నాయి. Graduation pursuing in commerce, supply chain or C A inter చేసిన వాళ్ళైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. థర్డ్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ హెచ్ఆర్. దీంట్లో ఫైనాన్స్ అండ్ హెచ్ఆర్కి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మూడు పొజిషన్స్ ఖాళీగా ఉన్నాయి. గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ డిసిప్లిన్, మీరు ఎందులో గ్రాడ్యుయేషన్ చేసినా కూడా దీనికి అప్లై చేసుకోవడానికి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఫోర్త్ వచ్చేసి హ్యూమన్ రీసోర్స్ ట్రైనింగ్. ఇది హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. దీంట్లో ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. గ్రాడ్యుయేట్ పర్సూయింగ్ అంటే చదువుకుంటున్న వాళ్ళు దీన్ని అప్లై చేసుకునే వీలుంది, డిగ్రీ చదువుతున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు. ఇది డ్యూరేషన్ వచ్చేసి సిక్స్ మంత్స్ ఉంది. లాస్ట్గా ఫిఫ్త్ వన్ వచ్చేసి మీడియా కోఆర్డినేటర్. ఇది పిఆర్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. దీంట్లో ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. ఇది కూడా గ్రాడ్యుయేట్ పర్సూయింగ్, ఎలాంటి గ్రాడ్యుయేషన్ మీరు చదువుతున్నా కూడా దీనికి అప్లై చేసుకునే వీలుంది. దీని డ్యూరేషన్ ట్వెల్వ్ మంత్స్ ఉంది. టోటల్గా మీరు వచ్చేసరికి ఇక్కడ మొత్తం థర్టీ సిక్స్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీంట్లో ఏజ్ లిమిట్ వచ్చేసరికి fifteen to twenty five years. Relaxation to S C S T five years, O B C వాళ్ళకి త్రీ ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ten years, P V repeat P W B D వాళ్ళకి ten years. Under jurisdiction of I R C T C North Zone, Delhi N C R, Rajasthan, Uttar Pradesh, Chandigarh. అంటే మీరు ఇది అప్లై చేసుకున్న తర్వాత మీకు ఇందులో ఎక్కడైనా పోస్టింగ్లు రావడం జరుగుతుంది. ఢిల్లీ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ ఎక్కడైనా రావచ్చు.
మీరు ఆన్లైన్లో ఇలాంటి లింక్స్తోనే మీరు అప్లై చేసుకోవడం జరుగుతుంది. ఈ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు అప్లై చేసుకోవడానికి మొత్తం వీలుగా కనిపిస్తుంది. ఈ లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి six thousand rupees per month, twelfth class pass అయిన వాళ్ళకి seven thousand rupees per month, national or stay stay repeat national or state certificate హోల్డర్కి seven thousand seven hundred per month ఇవ్వడం జరుగుతుంది. Graduate appren repeat graduates apprentices or degree apprentices or degree in any stream ఉన్నవారికి తొమ్మిది వేలు నెలకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ లింక్ ద్వారా అప్లై చేసుకున్నట్టయితే కరెక్ట్గా ఉంటుంది. మీరు ఎలాంటి డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. Tenth class standard mark sheet and I I T standard mark sheet. మీరు టెన్త్ క్లాస్ చదివి ఉంటే టెన్త్ క్లాస్ మార్క్ షీట్ని, ఐఐటి చదివి ఉంటే ఐఐటి మార్క్ షీట్ని ఇవ్వాలి. Certificate for proof of date of birth, date of బర్త్కి సంబంధించిన సర్టిఫికేట్ని ఇవ్వాలి. థర్డ్ వచ్చేసి consolidated I I T mark sheet of all semesters. మీరు అన్ని సెమిస్టర్కి సంబంధించిన ఐఐటి మార్క్ షీట్ని ఇవ్వాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళు సర్టిఫికేట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. If disability certificate, మీరేమైనా డిజేబిలిటీతో ఉంటే మాత్రం ఆ డిజేబిలిటీ సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని అప్లై చేసుకోవాల్సిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెంటనే అప్లై చేసేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.